శ్రీమద్ భాగవతం హిందూ ధర్మంలోని అత్యంత పవిత్రమైన పురాణాలలో ఒకటి. దీనిని పంచమ వేదం అని కూడా పిలుస్తారు. భాగవతం ప్రధానంగా భక్తి మార్గాన్ని బోధిస్తుంది. భాగవతాన్ని వేదవ్యాస మహర్షి రచించారు. వేదాలను విభజించి మహాభారతాన్ని రాసిన తర్వాత కూడా వేదవ్యాస మహర్షి మనస్సుకు శాంతి కలగలేదు. నారద మహర్షి సూచన మేరకు శ్రీమన్నారాయణుడి అవతారాలను, వైభవాన్ని వివరిస్తూ వ్యాసుడు భాగవతం రచింపగా మనస్సు ప్రశాంతత పొందింది. వ్యాసుడి కుమారుడైన శుకమహర్షి మరణం సమీపంలో ఉన్న పరీక్షిత్ మహారాజుకు 7 రోజుల పాటు ఈ భాగవతాన్ని వినిపించారు. భాగవతంలో 12 స్కందాలు అంటే 12 భాగాలు ఉన్నాయి. 18,000 శ్లోకాలు కూడా ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి ఇందులో వివరించబడింది. భాగవతం కేవలం కథల సంకలనం మాత్రమే కాదు, ఇందులో ఎన్నో లోతైన ఆధ్యాత్మిక విషయాలు కూడా ఉన్నాయి. దశమస్కందంలో భాగవతంలో అతి ముఖ్యమైన శ్రీకృష్ణుని జననం, లీలలు, వైభవం అత్యంత అద్భుతంగా వివరించబడ్డాయి. ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు వంటి గొప్ప భక్తుల కథల ద్వారా భగవంతునిపై అచంచలమైన విశ్వాసం ఎలా ఉండాలో మనకు నేర్పుతుంది. ఇందులో సృష్టి రహస్యాలు, ధర్మం, భక్తి, జ్ఞానం, వైరాగ్యాల గురించి వివరణలు ఉన్నాయి. బమ్మెరపోతన శ్రీమద్ భాగవతాన్ని తెలుగులోకి అనువదించారు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట అని పోతన గారు ఎంతో వినయంగా ఈ గ్రంథాన్ని రచించారు. గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర, రుక్మిణి కళ్యాణం వంటి ఘట్టాలు తెలుగువారి ఇళ్లలో నిత్యం వినిపిస్తూనే ఉంటాయి. భాగవతంలో శ్రీకృష్ణుడు పరమాత్మగా, స్నేహితుడిగా, గురువుగా, ప్రేమస్వరూపుడిగా వర్ణింపబడతాడు. భక్తియే మోక్షానికి మార్గం. అహంకారం నాశనం కావాలి. కర్మ, జ్ఞానం భక్తితో కలిసినప్పుడే ఫలప్రదం. ఈశ్వర స్మరణతో జీవితం పవిత్రమవుతుంది. భాగవత పారాయణం వల్ల మనస్సుకు శాంతి, పాపక్షయం, ఆధ్యాత్మిక ప్రగతి, విష్ణు కృప లభ్యమవుతాయి.